8/11/25 శుభ శనివారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ 10% మాత్రమే అబద్ధం చెప్పండి, 90% నిజాలు మాట్లాడండి. మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని ఆశిస్తూ, బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరైనా బెట్టింగ్లు ప్లే చేస్తుంటేనే దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వారికి మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. మీకు దేవుడు చల్లగా చూస్తాడని కోరుకుంటూ, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now కాయగూరల ధరలు. రామంజీ టమాటాలు
కేజీ 3 కేజీలు 40.
కేజీ 15, 3 కేజీలు 40. మంచి టమాటాలు, నంబర్ 1 టమాటాలు. బీనీస్ కేజీ 30, అర్ధ కేజీ 15. మిరపకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10. క్యారెట్ కేజీ 60, అర్ధ కేజీ 30. వంకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. రఘు అల్డు కాకరకాయలు ఏం రేటు? కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. ముల్లంగి కేజీ 50, అర్ధ కేజీ 25. ముల్లంగి కోస్ కేజీ 40, అర్ధ కేజీ 20 కోసు. ఉర్లగడ్డలు కేజీ 40, 3 కేజీలు 100 రూపాయలు. ఎర్రగడ్డలు కేజీ 20, 100కి 5 కేజీలు. చౌలకాయలు కేజీ 50, అర్ధ కేజీ 25. చిక్కుడుకాయలు కేజీ 50, అర్ధ కేజీ 25. అంతేలే, ఇంకేంటి? 8/11/25. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.